வணக்கம் ஐயா இகராம் தர்கா தர்கா அம்மா எய் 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 எ కూడా అమ్మా <sa dit> <and> <Wars> <manyas> గుడ్ టు నారో మీ ముందున్న దీపాలు జ్యోతులు వెలిగించడం వయసిగా కొర అనేది మరి ముఖ్యంగా माता들 పిల్లలు దయచేసి మీొక్క యొక్క మరో మరియు గురులు చాలగదిలో తెలుసుకోవాల్సిన కొర అనేది మహిళలందరూ ఏదో స్థానంలో ఉంటూ మహిళలందరూ మన శ్రీ దేవాలయంలో తాంత దీపాల అలంకరణ శ్రీ పత్తి దేవాలయంలో కార్తీక మహాభంగా మాటలు అందరిచే ఈ రోజు ద్వారా అమ్మవారిని దర్శించుకొని మార్గనే స్వామి సీతారామ శిల్లని దర్శ ప్రసాదం తీసుకొని విద్యాల్సింది ఆ తీసుకోవాల్సిన కూరగా మీ చిన్నపిల్లలు కూడా ఆలయ ప్రాంగణం అంతా దీపాలతో పవిత్ర కార్తీక మాత్రం రోజు మన శ్రీ భద్రమాక దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మాటలు అందా దేవాలయ ప్రారంభంలో ఉన్నటువంటి మాతలందరూ జాగ్రత్తగా రావాల్సిందిగా కోరీ మీ చుట్టుపక్కల మొత్తం దీపాలు ఉన్నాయి కాబట్టి మీ చీరకొంగులు దుస్తులు మరియు మీ యొక్క కూడా కార్తీక మార్కండేయ దేవాలయంలో ప్రతి లాగే ఈరోజు కూడా సాహస ద్వీపాలకునే కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మాతలు చాలామంది పాల్గొని వారి మొక్కులు తీర్చుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలను అష్ట విశ్వాలను భగవంతుని ప్రసాదించాలని శుభకేశవుల మాసం ఈ కార్తీక మాసం అందరికీ శుభాన్ని చేకూర్చాలని కోరుకుంటూ అలాగే మన దేవాలయంలో ఎనిమిదవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు శ్రీ ఆంజనేయ స్వామి పునఃప్రతిష్ట కార్యక్రమం ఉంది